ఏరా దాసు, దిగులుగా ఉన్నావు?
నా కొడుకు తప్పుడు దారిలో పోతున్నాడు.
రేపు ఒకసారి పొలం దగ్గర తీసుకురా, నేను మాట్లాడతాను.
ఆ సరేనయ్యా.
ఏం పిలిచినావంట?
తిన్నావా?
తిన్నా. అబ్బా ఏంద్రా ఈ ఎండ?
ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
5వ తరగతి.
చెత్తల వాళ్ళకి బానిస అయ్యావా?
లేదు లేదు, నీకెవరు చెప్పినారు?
మా కొడుకు కూడా మీ క్లాసే కదా, వాడు చెప్పాడులే.
అదే అదే.
ఒకసారి మీ నాయన్ని చూడు.
ఆ?
నువ్వు కొంతసేపే పొలంలో ఉండలేకపోతున్నావు. మీ నాన్న తెల్లవారు నుండి సాయంత్రం వరకు పొలంలోనే ఉంటారు నీకోసం. మీ నాన్న బట్టలు కొనుక్కొని ఎన్నేళ్ళు అయింది?
తెలీదు.
కానీ నీకు మాత్రం ప్రతి నెల బట్టలు కొంటూనే ఉంటాడు. ఇక్కడ నువ్వు దేంట్లో వచ్చినావు?
సైకిల్ మీద.
మీ నాయన కాలుకి చెప్పులు కూడా లేవు. నీకోసం మీ తండ్రి ఎన్ని త్యాగాలు చేస్తాడో ఈ వయసులోనే తెలుసుకోవాలి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.